ఏపీ రాజకీయాలపై ఢిల్లీలో క్షణక్షణం ఉత్కంఠ రేగుతుంది. టీడీపీ అధినేత chandrababu, జనసేన చీఫ్ pawankalyan హస్తినాలోనే ఉన్నారు. గత రాత్రి బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశమైన ఇద్దరు నాయకులు కాసేపట్లో మళ్లీ భేటీ అవుతున్నారు. ఎన్డీఏలోకి టీడీపీ రీఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అధికారికంగా ప్రకటనే మిగిలింది. ఏపీలో బీజేపీ జనసేనకు కలిపి ఎనిమిది ఎంపీ, ముప్పై అసెంబ్లీ సీట్లు ఇస్తారని తెలుస్తుంది. ఇప్పటికే జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఇవ్వడంతో బీజేపీకి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇస్తారా లేక జనసేన తన కోటాను ఇంకా కుదించుకుంటుందా అనేది తెలియాల్సి ఉంది. అలాగే టీడీపీ జనసేన తొలి జాబితా విడుదల సమయంలో జనసేనకు మూడు ఎంపీ సీట్లు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు బీజేపీ జనసేనకు మొత్తం ఎనిమిది ఎంపీ సీట్లు, అంటే జనసేనకు ఇచ్చిన మూడు ఎంపీ సీట్లు పోగా మరో ఐదు లోక్సభ సీట్లకు బీజేపీకి ఇస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. అలాగే బీజేపీ జనసేనకు ఇస్తున్న ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలు ఏంటనేది కాసేపట్లో జరిగే సమావేశంలో ఫైనల్ చేస్తారని తెలుస్తుంది. ఏపీ రాజకీయాలపై ఢిల్లీలో క్షణక్షణ ఉత్కంఠం రేగుతుంది. టీడీపీ అధినేత chandrababu, జనసేన చీఫ్ pawankalyan హస్తినాలోనే ఉన్నారు. గత రాత్రి బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశమైన ఇద్దరు నాయకులు కాసేపట్లో మళ్లీ భేటీ అవుతున్నారు. ఎన్డీఏలోకి టీడీపీ రీఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అధికారికంగా ప్రకటన మిగిలింది. ఏపీలో బీజేపీ జనసేనకు కలిపి ఎనిమిది ఎంపీ, ముప్పై అసెంబ్లీ సీట్లు ఇస్తారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఇవ్వడంతో బీజేపీకి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇస్తారా లేక జనసేన తన కోటాను కుదించుకుంటుందా అనేది తెలియాల్సి ఉంది. అలాగే టీడీపీ జనసేన తొలి జాబితా విడుదల సమయంలో జనసేనకు మూడు ఎంపీ సీట్లు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు బీజేపీ జనసేనకు మొత్తం ఎనిమిది సీట్లు, అంటే జనసేనకు ఇచ్చిన మూడు ఎంపీ సీట్లు పోగా మరో ఐదు లోక్సభ సీట్లు బీజేపీకి ఇస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. అలాగే బీజేపీ జనసేనకు ఇస్తున్న ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలు ఏంటనేది కాసేపట్లో జరిగే సమావేశంలో ఫైనల్ చేస్తారని తెలుస్తుంది.
ఏపీ రాజకీయాలపై ఢిల్లీలో క్షణక్షణ ఉత్కంఠం రేగుతుంది. టీడీపీ అధినేత chandrababu, జనసేన చీఫ్ pawankalyan హస్తినాలోనే ఉన్నారు. గత రాత్రి బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశమైన ఇద్దరు నాయకులు కాసేపట్లో మళ్లీ భేటీ అవుతున్నారు. ఎన్డీఏలోకి టీడీపీ రీ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అధికారికంగా ప్రకటన మిగిలింది. ఏపీలో బీజేపీ జనసేనకు కలిపి ఎనిమిది ఎంపీ, ముప్పై అసెంబ్లీ సీట్లు ఇస్తారని తెలుస్తుంది. ఇప్పటికే జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఇవ్వడంతో బీజేపీకి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇస్తారా లేక జనసేన తన కోటాను ఇంకా కుదించుకుంటుందా అనేది తెలియాల్సి ఉంది. అలాగే టీడీపీ జనసేన తొలి జాబితా విడుదల సమయంలో జనసేనకు మూడు ఎంపీ సీట్లు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు బీజేపీ జనసేనకు మొత్తం మీదుగా ఎనిమిది ఎంపీ సీట్లు, అంటే జనసేనకు ఇచ్చిన మూడు ఎంపీ సీట్లు పోగా మరో ఐదు లోక్సభ సీట్లు బీజేపీకి ఇస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. అలాగే బీజేపీ జనసేనకు ఇస్తున్న ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలు ఏంటనేది కాసేపట్లో జరిగే సమావేశాల్లో ఫైనల్ చేస్తారని తెలుస్తుంది. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రాజకీయాలపై ఢిల్లీలో క్షణక్షణ ఉత్కంఠ రేగుతుంది. టీడీపీ అధినేత chandrababu, జనసేన చీఫ్ pawankalyan హస్తినా హస్తినాలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి, ఢిల్లీలో జరుగుతున్న చర్చలపై ఏపీ టీడీపీ జనసేన వర్గాలకు అందుతున్న సంకేతాలేంటి? బీజేపీ వర్గాలు ఏమంటున్నాయి?
దాదాపుగా ఆ బీజేపీ జనసేన టీడీపీ కూటమి సిద్ధమైందని చెప్పాలి. అయితే పొత్తు ఈ రోజు ఖరారయ్యే అవకాశం అయితే కనపడతా ఉంది. ఎందుకంటే బుధవారం రోజే పురంధేశ్వరి హుటాహుటిన ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. మరి నిన్న chandrababu pawankalyan కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అమిత్ షాతో భేటీ అయ్యారు. అయితే ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే గతంలో కూడా chandrababu ఆ అమిత్ షాని అదేవిధంగా నరేంద్ర modi ని కూడా కలవడం జరిగింది. కానీ అడ్డా నడ్డాను కూడా కలవడం జరిగింది. కలిసినప్పుడు కొంత సీట్ల పంపకానికి సంబంధించి ఒక స్పష్టత రాని పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆ సీట్ల పంపకానికి సంబంధించి పూర్తి పూర్తి స్పష్టత వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. మరి కొద్దిసేపట్లోనే ఈ పొత్తుకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం అయితే కనబడతా ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు బీజేపీ, ఎందుకంటే జనసేనకి ఇరవై నాలుగు సీట్లు కేటాయించారు. మనం చూసాం మొదటి జాబితాలోనే స్పష్టంగా ఇరవై నాలుగు సీట్లు బీజ జనసేనకి కేటాయించడం జరిగింది. అయితే మొత్తంగా అయితే జనసేనకి బీజేపీకి కలిపి మొత్తం ముప్పై సీట్లు ఇచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. అదేవిధంగా ఆ పార్లమెంట్ అయితే ఎనిమిది సీట్లు ఇచ్చే అవకాశం కనబడతా ఉంది. దీనికి సంబంధించి ఒప్పందం అయితే దాదాపుగా ఖరారైనట్లుగా స్పష్టమవుతా ఉంది. అయితే ఇప్పటికి ఎక్కడెక్కడ పోటీ చేయాలి అనేది నిన్నటి వరకు ఒక స్పష్టత లేదు. కాబట్టి కొన్ని స్థానాలు, మరి ముఖ్యంగా గుంటూరు చూసుకున్నట్టయితే గుంటూరు వెస్ట్ నుంచి బీజేపీకి ఇచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. అలాగే మరికొన్ని స్థానాలు కూడా బీజేపీకి ఇవ్వడానికి పూర్తిగా ఆ సంసిద్ధమైనట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా బీజేపీ కొన్ని కొన్ని వార్తలు కూడా మనం ప్రత్యక్షంగా చూసాం. బీజేపీ జనసేన టీడీపీ కలిసి వెళ్ళట్లేదు, ఆ బీజేపీ దూరమైంది, బీజేపీ కూడా ఎట్టి పరిస్థితుల్లో టీడీపీతో పొత్తుకు ఒప్పుకోవట్లేదు. గతంలో జరిగినటువంటి పరిణామాల కారణంగా బీజేపీ టీడీపీతో పొత్తుకు సిద్ధం కావట్లేదని చెప్పేసి కూడా కొన్ని ఆ వార్తలు నిన్నటి వరకు కూడా ప్రచార చక్కర్లు కొట్టినటువంటి అంశాలు చూసాం. మొత్తం నూట పద్దెనిమిది సీట్లు ప్రకటించినప్పటికీ మిగతా యాభై ఏడు సీట్లు మొదటి జాబితాలో టీడీపీ ప్రకటించలేదు. అంటే కేవలం బీజేపీ పొత్తుతో పొత్తు తర్వాతే ఈ సీట్లు ప్రకటిస్తామని చెప్పేసి కూడా వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ పొత్తులో కీలక పాత్ర పోషించినటువంటి వ్యవహారంలో మాత్రం pawankalyan కీలక పాత్ర పోషించినట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే pawankalyan ఆ బీజేపీ కలిసి మిత్రపక్షంగా ఉన్నాయి. మొదటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసాం. పంతొమ్మిది ఎన్నికల తర్వాత వాళ్ళు బీజేపీ జనసేన కలిసి మిత్రపక్షంగా ఉన్నారు. ఆ తర్వాత ఆ రెండు పార్టీలు ఒకటే కాబట్టి జనసేన బీజేపీ కలిసి ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని వాటి వాటికి రెండు పార్టీలకు కలిపి ముప్పై సీట్లు శాసనసభ, అదేవిధంగా ఎనిమిది పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికి అయితే బీజేపీ అధిష్టానం ఆ ముందుకు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఇప్పటికైతే మరి ఈ విషయం
సాంబశివరావు చెప్పండి సాంబశివరావు చెప్పండి రెండు వేల పద్నాలుగులో పొత్తులో ఉండగా పదమూడు అసెంబ్లీ నాలుగు ఎంపీ సీట్లకు పోటీ చేసిన బీజేపీ ఇప్పుడు సీట్లు తగ్గితే ఏపీ బీజేపీ నేతల స్పందన ఎలా ఉండే అవకాశం ఉందంటారు? బీజేపీకి ఏ జిల్లాలో సీట్లు కేటాయించే వీలుందంటారు?
అంటే రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి చాలా తేడా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జనసేన అప్పుడు సపోర్ట్ చేసినందుకు జనసేన అప్పుడు పోటీ చేయని పరిస్థితి ఉంది. ఓన్లీ ప్రత్యక్షంగా ఆ టీడీపీకి అదేవిధంగా బీజేపీకి జనసేన ప్రత్యక్షంగా సపోర్ట్ చేశారు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళు ఆ పోటీ చేయలేదు. ఎందుకంటే అప్పుడు సీట్లు జనసేనకి ఇచ్చే అవకాశం రాలేదు. కాకపోతే ఇప్పుడు జనసేన అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ప్రత్యక్షంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళు కూడా ఆ పోటీలో ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అన్ని అన్ని సీట్లలో పోటీ చేశారు కాబట్టి ఇప్పుడు పొత్తులో వెళ్తున్నటువంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో పోటీ చేయనటువంటి జనసేన ఇలా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి తోడు ఇరవై నాలుగు సీట్లు కూడా ఇప్పటికే ప్రకటించారు. కాబట్టి జనసేనకి బీజేపీకి కలిపి ప్రకటించాలి కాబట్టి ఇవన్నీ ఆ అధీనంలోకి తీసుకొని ఆ chandrababu అంటే ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు అటు వైసీపీ కావచ్చు ఇటు టీడీపీ కావచ్చు రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి. ఒక పక్క చావో రేవో తీర్చుకునే పరిస్థితిలో ఉన్నారు, ఒక పక్క ఎవరి కాళ్ళు కూడా పోటా పోటీగా ముందుకెళ్తున్నారు. కాబట్టి గెలిపే లక్ష్యంగా ఇప్పుడు టీడీపీ పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీలో కూడా ఎవరు పబ్లిక్ లో ఆదరణ ఉంది, బీజేపీ ఎక్కడైతే గెలుస్తుంది, ఎక్కడైతే బీజేపీకి అనుకూలంగా ఉంది, అదేవిధంగా బీజేపీకి కూడా ఇప్పుడు రెండు జనసేన టీడీపీ బీజేపీ మూడు కలిసి వెళ్తున్నాయి కాబట్టి రేపు బీజేపీ అభ్యర్థి నిలబడితే టీడీపీ జనసేన కూడా అక్కడ సపోర్ట్ చేయాలి కాబట్టి అక్కడ ఏ నాయకుడు అయితే అన్ని పార్టీలకు అనుకూలంగా ఉంటారు ఇవన్నీ కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని సీట్లు కేటాయిస్తా ఉన్నారు. కాబట్టి ఎందుకంటే బీజేపీ ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. ఎక్కడ కూడా ఇప్పుడు టీడీపీ జనసేన ఆ అదేవిధంగా వైసీపీకి ఉన్నటువంటి మెజార్టీ పీపుల్స్ కొంత బీజేపీకి తక్కువగా ఉంటుంది ఏపీలో, అదే తెలంగాణతో పోల్చుకుంటే కొంత బీజేపీకి ఏపీలో తక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కాబట్టి వాటిని అనుగుణంగా తీసుకొని కూడా బీజేపీ కొన్ని సీట్లకు ఒప్పుకోవడానికి ఆ సిద్ధపడినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఎట్టకేలకు కూడా ఈ పొత్తు అయితే ఖరారయ్యే ఖరారైపోతా ఉంది. ఎందుకంటే మరి కొద్దిసేపట్లోనే ఆ pawankalyan కూడా అమిత్ షాతో ఆ భేటీ అయినట్లుగా తెలుస్తా ఉంది. అమిత్ షాతో భేటీ అయిన తర్వాత ఆ పూర్తిగా సీట్లు ఎక్కడెక్కడ పోటీ చేస్తారు, అదేవిధంగా బీజేపీ జనసేన టీడీపీ కలిసి అనుసరించాల్సిన విధానం ఏంటి, రేపొద్దున ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే, ఒకవేళ సెంట్రల్ లో బీజేపీ కనుక అధికారంలోకి వస్తే ఏపీకి ఎటువంటి హామీలు ఇవ్వాలి ఈసారి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి అంశాలు మళ్ళీ repeat కాకూడదు కావచ్చు, ఎందుకంటే ప్రత్యేక హోదా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ లేకుండా ఒక స్పష్టతతో మాత్రం మూడు పార్టీలు కలిసి ముందుకు వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right right Sambasivarao, thank you, thanks for information.